Hi friends, welcome to Sufeya cooking channel. ఈరోజు క్యాప్సికమ్ ఆనియన్ వేసి నేను కర్రీ చేస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, క్యాప్సికమ్ అయితే నేను పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. అంతే సైజులో ఉల్లిపాయలను కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడ టమాటాలు ఒక రెండు, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఒక రెండు కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ప్రాసెస్లో వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. మనం ఇక్కడ కట్ చేసుకున్న క్యాప్సికము ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి మనం కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం క్రంచీనెస్ వచ్చే వరకు మనమైతే లో ఫ్లేమ్లో ఫ్రై అయితే చేసుకుందాము. ఎవరైనా చాలా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి మంచి రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే ఒక టూ నుంచి త్రీ మినిట్స్లో నేను ఫ్రై చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ రెసిపీ మాత్రం దాబా స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో ఎమ్మీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు చాలా చాలా టేస్టీగా ఉందని చెప్పి అంటారు. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్క క్యాప్సికమ్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఒక్క క్యాప్సికమ్, ఒక ఉల్లిపాయ, ఈ విధంగా మనము ఫ్రై చేసుకునే వాటిని అన్నిటిని కూడా తీసేసుకుందాము. ఇంకా అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. వేసేసుకొని మనము పోపు అయితే వేసేసుకుందాం. ఇక్కడ జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, దాంతోపాటు ఆవాలు ఒక టేబుల్ స్పూన్. ఎక్కువ మసాలాలు కూడా ఏం వేయట్లేదండి, సింపుల్గా అయిపోతుంది. మీరు చూడండి ఎండింగ్ వరకు. ఇక్కడ నేను కసూరి మేతి వేసుకున్నాను. ఇక్కడ చాలా ఫ్లేవర్ వస్తుంది కసూరి మేతి వేసుకోవడం వల్ల. మీరు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ఒక పచ్చిమిర్చి రెండు కట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి మంచిగా కట్ చేసుకున్నాము. సన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా తురుముకున్నాను. చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసి మనము ఫ్రై చేసుకుంటే మంచిగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు, బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. గ్రేవీ కూడా మంచిగా తిక్కుగా వస్తుంది. నేను చాలా మంచి మంచి రెసిపీస్ చేశానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, పిల్లలకు తొందరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అన్నీ చూపించాను. ఒకసారి వీలుంటే ఖచ్చితంగా నా చాలా వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మంచిగా ఉల్లిపాయలు బ్రౌన్ అయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం రెండు టమాటాలు కట్ చేసాం కదా, అది కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. టమాటాలు ఎప్పుడు కానీ మగ్గిపోయిన తర్వాత మనము ఉప్పు, కారం అవన్నీ కూడా వేసుకోవాలి. ఫస్టే వేసుకుంటే సరిగా ఉడకవు. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయి మనకు గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే టమాటాలు రేట్ ఎక్కువ ఉన్నాయి, చూసి వేసేసుకోండి. ఇక్కడైతే పసుపు వేసుకున్నాను టమాటాలు మగ్గిన తర్వాత.
ఆ తర్వాత మనము కారం అవన్నీ కూడా వేసేసుకుందాము. ఇక్కడ నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తున్నానండి, మంచి కలర్ వస్తుంది. దాంతోపాటు ఎక్కువ స్పైసీ కూడా ఉండదు. తర్వాత ధనియాల పౌడరు కొద్దిగా వేసుకున్నాను, ఒకటిన్నర టేబుల్ స్పూన్. ఆ తర్వాత ఈ మసాలాలు మంచిగా ఫ్రై అయ్యే వరకు మంచి లో ఫ్లేమ్లో కలుపుకుందాము. ఆ తర్వాత మసాలాలు మాడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనం తర్వాత యాడ్ చేస్తాం కాబట్టి. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే మీరు పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఈరోజు నేను పెరుగు వేయకుండా చాలా సింపుల్గా అండి, చాలా సింపుల్గా ఒక్క రెండు టమాటాలు ఉంటే సరిపోతుంది, ఒక క్యాప్సికమ్ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఎప్పుడైనా మనకు ఒక్కొక్క ఒక క్యాప్సికమ్ మిగిలిపోతుంది, రెండు టమాటాలు మిగిలిపోతాయి, ఏ కర్రీ చేయాలని అని ఉంటుంది కదా, అప్పుడు మనము ఈ విధంగా చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వేసింది ఏంటంటే శనగపిండి కాదండి, శనగ ఫ్రై చేసిన శనగపప్పు ఉంటుంది కదా, అంటే పుట్నాలు, పుట్నాల పుట్నాలను ఏం చేశానంటే మంచిగా దంచేసి ఇందులో వేస్తున్నాను. ఒకవేళ శనగపిండి ఉంటే మీరు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, దీంతో మనకు తిక్కుగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇప్పుడైతే క్యాప్సికమ్ ఆనియన్ వేసేసుకున్నాను. శనగపిండి వేసిన తర్వాత కొద్దిసేపు మనం కలిపేసుకున్న తర్వాత అప్పుడు మనం క్యాప్సికము ఆనియన్ వేసుకోవాలి. వీటిని కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచిన తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసేసుకుందాము, ఎందుకంటే కింద మాడిపోయింది అనుకోండి కర్రీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసుకోగానే వేసుకోగానే మనకు కొద్దిగా ఆయిల్ వచ్చేసింది. ఇప్పుడు మనం తర్వాత ఇంకొద్దిగా వాటర్ వేసేసుకుందాము. చాలా తిక్కుగా ఉంటుందండి గ్రేవీ, మంచిగా రోటీలో, చపాతీలో, పుల్కాలోకి మాత్రం ఎమ్మిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్ అండి, సింపులే కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, అయిపోయింది, ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. ఈ అంతే అండి, ఎంతో ఎమ్మిగా ఉండే క్యాప్సికము ఆనియన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.